అందరికీ నమస్కారములు. కాలం మారిపోతుంది కదండి, దాంతోపాటుగా అన్ని మార్పు అనేది ఎప్పుడు కూడా సహజమే. అయితే ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే చదువు అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం ఇవాళ. ఇప్పుడు అంటే జూన్ వచ్చేస్తుంది కదా, ఈ జూన్ ట్వెల్త్ నుంచి మళ్ళీ స్కూల్స్ అన్నీ కూడా మళ్ళీ తెరవబడతాయి. పిల్లలందరూ కూడా మళ్ళీ బళ్ళ సన్నాహాల్లో ఉంటూ ఉంటారు. ఇక్కడ కొన్ని విషయాలు నాకు చాలా ఆశ్చర్యకరంగా కనిపించేది ఏమిటంటే, అంటే మా దగ్గర పేరెంట్స్ వచ్చేస్తూ ఉంటారు కదా, కొంతమంది అడుగుతూ ఉంటారండి, మీ దగ్గర ఆ లగ్జరీస్ ఉన్నాయండి, ఇవి ఉన్నాయండి, అబ్బో పిల్లలంటే చాలా ఇవాళ మామూలుగా లేరు కదండి, అవన్నీ కావాలండి మాకు, ప్రతి సుఖము కావాలండి, అది ఇది కావాలండి, అది కావాలండి, ఆ సిలబస్ అండి, ఈ సిలబస్ అండి, ఇంకేదోనండి, మీ ప్రోగ్రామింగ్ ఏమిటండి, అదేమిటండి, ఇదేమిటండి, ఇలా కొంతమంది అడుగుతారు. ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు ఫీజులు మాకు ఇలాగ తక్కువ ఫీజులున్న స్కూళ్ళల్లో మేము జాయిన్ చేయమండి, మా పిల్లలకు చాలా హై రేంజ్లో ఉంటారండి. ఇదొక ఇదొకటి. ఇంకా కొంతమంది ఉంటారండి, ఏమండి ఫలానా ఇంకా స్కూల్స్ అవి చాలా తక్కువగా చేస్తున్నారండి వాళ్ళు, మీరు కూడా అలాగా తక్కువ చేస్తే మేము మీ దగ్గర ఉంచుతామండి, లేదా మీ దగ్గర జాయిన్ చేస్తామండి. ఇలాగా రకరకాలు వస్తున్నప్పుడు నాకైతే చాలా నవ్వు వస్తుందండి. ఎందుకంటే అది చదువు అంటే ఏమిటి, అది ఒక మానసిక వికాసం కావాలి పిల్లల్లో, ఆ సర్వతోముఖాభివృద్ధి అనేది జరగాలి. కానీ ఇవి ఏమి ఇది అది చదువా ఇది చదువా, లేకపోతే అలా దూకిచ్చేస్తారు మీరు, ఇలా దూకిచ్చేస్తారా, అలా మోసం చేయడం తెలుసా, ఇలా ఇలా నేర్పుతారా, ఇవి కాదు కదా. అసలు పిల్లలకి కావాల్సింది ఏమిటి, దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే అటు స్కూల్స్కి ఉంది, పేరెంట్స్కి కూడా ఉందని నేను చెప్తాను. ఎందుకంటే ఆ పిల్లల మీద పిల్లల పక్షపాతిని కాబట్టి నేను అస్తమానం వాళ్ళ గురించి ఆలోచిస్తాను. అవసరం వస్తే వాళ్ళు బాగుపడతారు అనుకుంటున్నప్పుడు ఏ త్యాగానికి కూడా మేము సిద్ధంగానే ఉంటాము. కానీ ఇలా ఎందుకు పెడదారి దూకుతుందో అర్థం కావట్లేదు. ఇవాళ మనకి టెక్నాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ముందుకు పోవాలి కాబట్టి మనం ఉపయోగించుకోవాలి. కానీ ఇక్కడ దాన్నే మెయిన్గా చేసేసి ఏవో కొత్త కొత్తవి, అంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఉందనుకోండి, సహజంగా ఏం చేస్తుంటారంటే, అబ్బో ఇది మార్కెట్లో ఇది ఉంది కదా, దీనికి ఇంకా ఏదైనా కొంచెం రంగు పూసేద్దాము, ఏదైనా క్యాన్సర్లో వచ్చే రంగు గట్ల పూసేసేసి బాగా అట్రాక్టివ్గా తయారు చేసేసి మనం దీన్ని మార్కెట్లో విడుదల చేద్దామని చెప్పి చూ ఇది కాదు కదా. ఏది వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆలోచించేది కావాలి. ఇంకోటండి, మిగిలిన విషయాలు సరే ఆ ప్రోడక్ట్ బాగాలేదు కాబట్టి ఇంకోటి ఏదైనా మార్చేసి తీసుకోవచ్చు, అప్పటికి ఏదైనా చిన్న డ్యామేజ్ జరుగుతుంది. కానీ ఇక్కడ పిల్లల భవిష్యత్తు, పిల్లల జీవితాలు అది ఎక్కడైతే వికసిస్తాయో అది చూసుకోవాలి. కానీ ఇవన్నీ లేనిపోని ఆడంబరాలతోటి అది కాదండి. ఎందుకంటే ఒక గురువు అనేది ఒక బడి అని, బడి ఇక్కడ ఒక అది ఒక మీరు దేవుడిని నమ్మే అందరికీ కూడా ఎంత నమ్మకం ఉంటుందో ఈ బడి అనేది కూడా అంతకంటే ఫస్ట్ దేవాలయం అని చెప్పేసి నేను చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ పిల్లల యొక్క వ్యక్తిత్వాలన్నీ కూడా ఇక్కడ ఒక వాళ్ళు వాటికి తీర్చిదిద్ది రేపు భవిష్యత్ అంతా బంగారు బంగారు బాటలు వేయడం కోసం అంత నిష్పక్షపాతంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అది చూసుకోవాలి. కానీ మనం ఏదో తెలియట్లే అదండి ఇదండి ఏదోదో ఇట్లా ఎప్పుడు కూడానండి మనం దేనితోనైనా ఆటలాడుకోవచ్చు, కానీ ఏదైనా కావచ్చు, దేని మీదైనా ప్రయోగాలు చేయొచ్చు. కానీ పిల్లల భవిష్యత్తులు అనే దాని మీద, ఎందుకంటే రేపు దేశానికి కావాల్సింది కూడా వీళ్ళే. వీళ్ళ వీళ్ళని ఈ ఈ భవితని మనం సరి ఈ ఈ వీళ్ళ యొక్క భవిష్యత్తును మనం సరిగ్గా సరైన మార్గంలో పెట్టకపోతే దేశ దేశ భవిష్యత్తు కూడా కుంటుపడుతుంది. దీనికోసం వీళ్ళకి ఏం కావాలి, వీళ్ళకి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం కావాలి, వీళ్ళ వీళ్ళకి విలువల యొక్క ప్రాముఖ్యత ఎలా తెలియజెప్పాలి, అంతే విధంగా వీళ్ళ యొక్క మానసిక సామర్థ్యాన్ని ఎలా పెంచాలి, అలా జీవితంలో వాడు చాలా గొప్పగా తయారు కావడానికి ఏ విధమైన పునాది వేయాలి, వీటి మీద మాత్రమే దృష్టి పెట్టుకోవాలండి. ఎందుకంటే అన్నిటికంటే పెద్ద పెద్ద త్యాగాలు ఏమన్నా ఉన్నాయంటే నిజమైన టీచరే చేస్తాడండి. నిజంగా చెప్తున్నాను, వాళ్ళ జీవితాలు పణంగా పెట్టేసేసి పిల్లలు తీర్చిదిద్దుతారు చూడండి. ఇక్కడ నేను అందరూ అని చెప్పట్లేదు, కానీ అలా అలాంటి ఐడియాలజీతో ఉన్న టీచర్లు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే మిగిలిన ఏ పనైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మానసికంగా నేను ఇతను నా స్టూడెంటు, మేము ఇలా తయారు చేసాం, ఇంత గొప్పవాడయ్యాడు, ఆ మానసిక సంతృప్తి ముందు వేల కోట్లు కూడా బలాదూరండి. దానికోసం పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాగే నేను పేరెంట్స్కి కూడా నేను కొన్ని చెప్పదలుచుకున్నానండి. చదువుని ఎలా నేర్చుకోవాలో అలా నేర్చుకోవాలి, కానీ ఈ రంగులు పూసిన చదువుల్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. ఎక్కడ ఇప్పుడు మనం అనుకుంటాం అక్కడ అనుభవ సారం ఎక్కడుంది, అదేవిధంగా ఎక్కడ విజ్ఞానం ఎక్కడ ఎక్కడైతే మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుని ఈరోజు ఏదో మన మన లేనిపోని మనం ఈరోజు ఏమవుతుందంటేనండి, ఫలానా వాళ్ళు ఎక్కడో ఒక ఒక దగ్గర సపోజ్ నేను ఏదో చెప్తాను, ఫలానా ఈ స్కూల్లో మనకి ఏదో ర్యాంక్ వచ్చేస్తుంది, మనం వెళ్ళి అందరూ వెళ్ళిపోతే మనం అక్కడ పోతే పోయామంటే మన పిల్లాడికి ర్యాంక్ ర్యాంక్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ర్యాంకు కూడానండి, ర్యాంకు రావాలి నేను కాదంటలేదు, ర్యాంకులు కూడా వీళ్ళ మానసిక వికాసంతో పాటుగా వీళ్ళ యొక్క మంచి వ్యక్తిత్వ రూపకల్పనతో పాటుగా మంచి ర్యాంకులు రావాలి, వాళ్ళు రేపు పొద్దున మంచి మంచి వ్యక్తులుగా తయారు కావాలండి. ఇది మా కాన్సెప్ట్ అనేది ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటానండి. అంతేగాని ఏవోవో దాన్ని చేసేసి ఏవేవో చెప్తున్నారు. లేకపోతేనేమో నేను చెప్పకూడదు కానండి, ఇప్పుడు ఇందాక చెప్పాను టీచర్ యొక్క గొప్పతనాన్ని చెప్పాను. అదేవిధంగా ఈరోజు ఏం జరుగుతుందంటే దాని దానిలో ఒక దాన్ని ఏమంటారు వ్యాపారాత్మక ధోరణి వచ్చేసేసి అది చాలా బాధగా ఉందండి. ఎందుకంటే దాన్ని ఏదో మనం ఒక సబ్బు ఇంత బాగుంటుందని చెప్పేసేసి దాన్ని మార్కెట్లో విడుదల అది వేరుగా ఉంటుంది. కానీ పిల్లలు పిల్లల్ని ఇలాగా ఈ ఈ బిజినెస్ దా దానిలోకి తీసుకురావడం అనేది ఏంటంటే విద్య ఎప్పుడు కూడా అంటే ఎవ్వరు కూడా డబ్బులు లేకుండా ఏం చెయ్యరు, కానీ అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎందుకంటే సమర్థవంతంగా నడపడానికి కావాలి, కానీ అందులో పూర్తిగా ఏవో మనం కమర్షియల్ ఎలిమెంట్ని జోడించేసేసి పిల్లల యొక్క భవిష్యత్తులు పాడు చేయడం అనే దానికి నేను చాలా వ్యతిరేకంగా, నేను మేమందరం కూడా మేము చాలా వ్యతిరేకంగా ఉంటామండి. ఎందుకు అంటున్నానంటే ఇవాళ ఎక్కడో చాలా పెడదూరంలో వస్తూ ఉన్నాయండి, వ్యవస్థ పాడైపోతుంది అని చెప్పేసేసి చాలామంది ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు గళమెత్తుతూ ఉంటారు. అలా ఎందుకు జరిగిందండి, ఇలా జరిగింది. అవునండి, గుడ్ పేరెంటింగ్ ఉండాలి, గుడ్ స్కూలింగ్ ఉండాలి. ఎందుకు పాడైపోతాడండి ఒక ఒకటి వాడు ఏదైనా పాడైపోతున్నాడు అంటే దానికి కారణం ఎక్కడి నుంచో దాని మూలాలను ఎందుకు వెతకట్లేదు మనం? ఆ మూలాలను వెతుక్కుంటూ సరైన మన కరెక్ట్ ఆప్షన్ మనం ఎప్పుడైనా మేము ఎన్నుకున్నట్లయితే ఎందుకు జరుగుతుందండి అసలు తెలియాలండి, తప్పనిసరిగా తెలియాలి. ఇవన్నీ ఆలోచించే శక్తి పేరెంట్స్కి ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే జ్ఞానబోధ చేస్తున్నారో గురువులకు ఉండాలి. అప్పుడు ఏ విధంగా కూడా నేను చెప్తున్నాను, ఎందుకు పాడైపోతాడండి? పాడు కావడం అనేది ఏది కూడా ఒక రోజులో జరిగిపోదండి. దానిలో నుంచి బీజాలు పడుతూ ఉన్నప్పుడు ఏంటంటే అది కొంచెం త్వరగానే జరుగుతుంది. ఎందుకంటే మంచి కంటే చెడు తొందరగా ప్రభావితం అవుతుంది కాబట్టి అప్పుడు అవి పడకుండా మనం చూసుకోవాలండి. అవి చూసుకున్నప్పుడు ఎప్పుడు కూడా పిల్లలు పాడవుతారనేది, పిల్లలు అందరూ చాలా బాగుంటారండి. పిల్లలందరూ చాలా బాగున్నప్పుడు పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. పేరెంట్స్ అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు మొత్తం సమాజమే చాలా బాగుంటుంది. దానికోసమే చాలా విస్తృతంగా ఆలోచించాలండి. ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి పోతున్నాం, ఆయనకు అనుభవం ఉందా? అదేవిధంగా మనకు సపోజ్ ఏదైనా సర్జరీ చేయాలి, సర్జరీ చేయాలి అంటే ఇంతకుముందు ఆయన సర్జరీలు బాగా చేశారా, అనుభవం ఉందా, మనకి డోకా లేదు, చక్కగా చేయగలరు, ఆ చేయి తిరిగిన ఇది పని అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఇన్ని ప్రతి దానిలో కూడా ఇన్ని ఉంటాయండి. ఎందుకంటే అది అనుభవం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆలోచన కావచ్చు, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటాం మనం విజ్ఞానం కావచ్చు. ఇవన్నీ జోడించినప్పుడు మాత్రమే ఏదైనా సక్సెస్ అవుతుంది. కానీ మనం ఏమోనండి అది ప్రోగ్రాం పెట్టాము, ఈ ప్రోగ్రాం ఏదో చేసామండి, ఇదేదో చేసామండి, మీ మొత్తం ఒక విధంగా చెప్పాలంటే వినాశనానికే తప్పితే ఏం కాదు. కానీ మనం ఎక్కడ వెనకబడి ఉండాలనేది కూడా నేను చెప్పనండి. మనం ముందుకు పోతూనే మనకు అవసరం వచ్చినంత వరకు ఉపయోగించుకుంటూ మన ఈ మంచి దృక్పథంతో ముందుకు సాగిపోయినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగుంటారు. నేను నాకెందుకు అనిపించింది వాళ్ళు ఎందుకు ఇది అసలు ఇలా అయిపోతుంది అంటే రాను రాను చాలా మార్పులు వస్తున్నాయి. మన వేష భాషల్లో మార్పులు వస్తున్నాయి, మన ఆలోచనలో మార్పులు వస్తున్నాయి, మన రిలేషన్స్లో మార్పులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు అన్నట్టు అన్ని బంధాలు కూడా ఆర్థిక సంబంధాలు అన్నట్లు. అదేవిధంగా ఇలా రాను రాను ఒక ఒక పిల్లాడి భవిష్యత్తు నిర్ణయించే దాన్ని విద్యలో కూడా ఏవో మనం కొత్త కొత్త పోకడలు అవి పనికిరాని కొత్త పోకడలు అంటే నేను ఒకటి అభివృద్ధి పదంలో వెళ్ళడం కోసం దాన్ని ఉపయోగించుకోవాలి, అంతవరకే కానండి, వేరే దానికి కాదు ఏమో అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారాలు.